నడుం నొప్పి ఉన్నవారు ఎట్లాంటి బెడ్స్ ఉపయోగించాలి? ఈరోజు సబ్జెక్ట్ ఇదండి. ఈ మధ్య కాలంలో ఎక్కువ మందికి నడుం నొప్పి రావడానికి గల కారణం ఏంటంటే ఈ మెత్తగా ఉన్నటువంటి పరుపులని చెప్పొచ్చు. ఓకే, మనం పడుకోగానే డైరెక్ట్గా కిందికి వెళ్ళిపోతుంది అన్నమాట. ఈ కిందికి వెళ్ళిపోయే తత్వం ముందు ఏదైతే ఉందో ఇది సహజంగానే మీకు భవిష్యత్తులో ఆ నడుం నొప్పులు అనేవి తీసుకొస్తుంది. కాబట్టి జనరల్గా మీరు ఈ నడుం నొప్పికి సంబంధించిన మ్యాట్రసెస్, తగ్గించే మ్యాట్రసెస్ మీరు ఏవి చూసినా ఏంటంటే కొంత అవి కొంచెం స్టిఫ్గా ఉంటాయన్నమాట. ఆ స్టిఫ్గా ఉన్నవి మనకు నడుం నొప్పి రాకుండా చేస్తాయి, ఉన్న వాళ్లకు తగ్గిస్తాయి. ఈ దీంట్లో గమనిస్తే చాలా సింపుల్ రెమెడీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, కామన్గా చాలామంది బెడ్ పైనే పడుకుంటారు, ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు. లేదు ఈ ఆర్థోపెడిక్ మ్యాట్రసెస్ అట్లాంటివి కొనాలి అంటే కొంత కాస్ట్లీ కూడా అవుతుంది. అయితే ఆర్థికంగా అంత పెట్టుబడి పెట్టలేనటువంటి వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న సలహా అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ముఖ్యంగా మనం చేయాల్సిన పని ఏంటంటే, మనం ఏదైతే బెడ్ ఉందో బెడ్ పై నుంచి పరుపు తీసి పక్కకు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని కొంత మందం, ఇంత మందం ఉన్నటువంటి రగ్గు కానీ, లేదు మనం బొంత అంటాం, బొంత కానీ అది ఆ బెడ్ పైన మీరు వేసేసుకోండి. అంటే కొంత మెత్తగా ఉంటుంది అంతే, ఇంత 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 లేయర్ అంతే. దానిపైన మీరు పడుకుంటే ఏమవుతుందంటే 100% స్పైన్కు హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాయింట్ అర్థం కావడానికి ఒక చిన్న విషయం మనకు తెలియాలి. ఏంటంటే ఇక్కడ మనకు ఈ లంబర్ ఏరియా ఏదైతే ఉందో ఇక్కడ మన కర్వేచర్ అనేది ఉంటుంది. అట్లాగే ఈ సర్వైకల్ ఏరియా కూడా మన కర్వేచర్ అనేది ఉంటుంది. ఇది మెయింటైన్ అవ్వడం చాలా ముఖ్యం అన్నమాట. ఇప్పుడు ఉన్నటువంటి కేసెస్లలో చాలా లోడియోసిస్ కేసెస్ చాలా పెరిగిపోతున్నాయి. ఈ స్పైనల్ స్టిఫ్నెస్, మజిల్స్ స్టిఫ్నెస్ ఇట్లాంటి కేసెస్ ఎక్కువ వస్తున్నాయి, నేను గమనిస్తున్నా ఈ మధ్యలో. కాబట్టి ఇట్లాంటి సమస్యలు రావద్దు అనుకుంటే మీరు చేయాల్సింది ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా బెడ్ పైన ఇంత మందం ఉన్నటువంటి బొంత కానీ రగ్గు కానీ వేసేసుకొని పడుకోండి. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయండి. కాబట్టి ఆర్థికంగా పెట్టుబడి పెట్టుకోగల వాళ్ళు ఆర్థోపెడిక్ మ్యాట్రసెస్కి వెళ్ళండి. పెట్టుబడి పెట్టలేనటువంటి వాళ్ళు ఏంటంటే ఇది వాడుకోవచ్చు, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇది ఎలాంటి బెడ్ వాడాలి అనేది క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా. ఓకేనా అండి? దాని తర్వాత ఎట్లాంటి పడుకునేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అట్లాగే పడుకున్న తర్వాత లేచేటప్పుడు ఉదయం పూట ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ప్రాక్టికల్గా నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలండి.